Jr.ఎన్టీఆర్ మీద ఇప్పుడు తెలుగుదేశం వాళ్ళకి పీకల నూతైతే కోపం ఉందన్న విషయం స్పష్టంగా తెలుస్తుంది. జూనియర్ ఎన్టీఆర్ని తర్వాత పక్కన పెట్టేశారు. 2009 తర్వాత రాజకీయంగా పక్కన పెట్టేశారు. 2011 తర్వాత వివాహం అయిన తర్వాత పూర్తిగా పక్కన పడేశారు. పైగా ఎన్టీఆర్ మామ వైసీపీలో ఉండడం కూడా ఇప్పుడు చాలా మందికి నచ్చలేదు. అది వాళ్ళ వ్యక్తిగతం. అయితే తరువాత నుంచి అనేక విధాలుగా తెలుగుదేశంలో ఎన్టీఆర్పై వ్యతిరేకత వస్తూనే ఉంది. ఇది ఒక చాప కింద నీరులాగా జరుగుతున్నటువంటి ఒక ప్రచారం కావచ్చు, లేకపోతే ఒక ప్రయత్నం కావచ్చు. Jr.ఎన్టీఆర్పై అయితే ముఖ్యంగా తెలుగుదేశంలోనైతే ఒక వ్యతిరేకత వచ్చేసింది. ఎందుకంటే ఈ మధ్య అంతకుముందు వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు భువనేశ్వర్ని తిట్టినప్పుడు కానీ, చంద్రబాబుని జైల్లో పెట్టినప్పుడు కానీ, లేకపోతే ఇంకొక విషయంలో కానీ ఎప్పుడు కూడా స్పందించలేదు అన్న ఇదైతే వచ్చింది. నిజానికి ఆయన స్పందించాల్సిన అవసరం అయితే లేదు అక్కడ. ఎన్టీఆర్ జూనియర్ ఎన్టీఆర్ని ఎంత ఇబ్బందికి గురి చేశారో, ఎన్ని విధాలుగా వాడుకున్నారో, ఎన్ని విధాలుగా పక్కన పడేశారో. జూనియర్ ఎన్టీఆర్ని 2009లో ఎలక్షన్లకి ప్రచారానికి వాడుకున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు అంతకుముందు ఏం పట్టించుకున్నారు? బాలకృష్ణ కావచ్చు, చంద్రబాబు నాయుడు కానీ ఏమైనా పట్టించుకున్నారా? ఇప్పటికీ బాలకృష్ణ అయితే అతను అసలు పట్టించుకోడు. చాలా మంది అంటారు ఇంకా అలా బాబాయిని కూడా ఏం పట్టించుకోలేదు మొన్న వార్ 2 ఆడియో ఫంక్షన్లో అంటారు. కానీ అతను ఎందుకు అసలు పట్టించుకోవాలో నాకు అర్థం కాలే. అతన్ని ఎంత అవమానించారో ఆ మాత్రం తెలియదా? ఇప్పటికీ కుటుంబం కావాలి, కుటుంబం కావాలని Jr.ఎన్టీఆర్ ఎంత ప్రయత్నం చేసినా బాలకృష్ణ తన మాటలతో ఈ దూరం పెడుతూనే ఉన్నాడు. ఇక చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ గురించి మీ అందరికీ తెలిసిందే. ఆయన అయితే అవసరం ఉంటే వాడుకుంటారు, లేదంటే పక్కన పడేస్తాడు. ఆ విషయం అందరికీ తెలిసిందే. నేను ఫక్తు తెలుగుదేశము లేదంటే బీజేపీ అభిమానినే, బీజేపీకి అభిమాని కాకముందు తెలుగుదేశం కార్యకర్తనే నేను కూడా. కానీ Jr.ఎన్టీఆర్ విషయంలో మాత్రం వాళ్ళు వాడుకున్నారు. అది వాళ్ళ కుటుంబం పరంగా వాళ్ళు ఏమైనా చేసుకొని, కానీ రాజకీయంగా చూస్తే జూనియర్ ఎన్టీఆర్ని అవసరం ఉన్నంత వరకే వాడుకున్నారు, తర్వాత పక్కన పడేశారు. ఎందుకంటే నందమూరి కుటుంబంలో Jr.ఎన్టీఆర్ ఇప్పుడు ఎదుగుతున్నటువంటి హీరో, పైగా టీడీపీకి సరైనటువంటి వ్యక్తి అని చాలామంది అంటున్నారు కాబట్టి ఆయన పక్కన పడేస్తున్నారు. అయితే మొన్న అనంతపురం ఎమ్మెల్యే దగ్గుపాటి వరప్రసాద్ అయితే మాత్రం విచ్చలవిడిగా ఇష్టం వచ్చినట్లుగా తిట్టేశాడు. ఏ లోకేష్తో పెట్టుకుంటాడా, వాడి సినిమా ఆడదు, బొక్క బోసానం అన్నట్లుగా ఏదో మాట్లాడాడు. దాని గురించి ఇప్పుడు మళ్ళీ ఇంకొక వీడియో చేస్తే అది ఫేక్ వీడియో, నన్ను తప్పుదో పట్టించడానికి ఎవరో అలా చేశారంటూ మళ్ళీ కవరింగ్ చేస్తున్నాడు. అది ఫేక్ కాదు అన్న విషయం అందరికీ తెలుసు. కాకపోతే అది వైరల్గా మారిపోయింది, అది వ్యతిరేకంగా మారిపోయింది. కాబట్టి నాకు తెలిసి అధిష్టానం నుంచి ఆయనకి ఆదేశాలు వచ్చి ఉంటాయి, ఇలాంటి వాటి వల్ల పార్టీకి నష్టం వస్తుంది, మనం ఏదైనా సరే తెలియకుండా జరిగిపోవాలి తప్ప ఇలాగా పబ్లిక్గా ఏది కూడా చేస్తే అది పార్టీకి నష్టం కాబట్టి వెంటనే క్షమాపణలు చెప్పి ఏదో ఒకలా కవర్ చేసుకుని దీన్ని ఆపాని అని ఉంటారు అధిష్టానం నుంచి. అందుకే వెంటనే ఇప్పుడైతే క్షమాపణలు చెప్తూ ఒక వీడియో అయితే పోస్ట్ చేశాడు. నాకు ఆ వీడియోకి సంబంధం లేదు, నాకు ఆ ఆడియోకి సంబంధం లేదు, అదంతా కూడా ఫేక్ అంటూ ఏదేదో కవరింగ్ చేశాడు ఆయన. కానీ అది కవరింగ్గా కాదన్న విషయం తెలియదా?